వ్యవహారం చూసినట్లయితే తండ్రి నేరుగా హత్య చేసినట్టుగా బయటపడింది. అయితే దీంట్లో అత్యంత ఈ అత్యంత విషాదకరమైన విషయం ఏంటంటే తండ్రి పోర్నో వీడియోలు చూస్తూ దానికి అలవాటు పడిపోయి ఏకంగా కూతురు పైన అత్యాచారం చేసేందుకు ప్రయత్నం చేశాడు.
హలో, టీవీలో వస్తుందిరా. వాడే చెప్పినాడు, ఫోటో కూడా వస్తుందని.
అయితే కూతురు ఎదిరించి తల్లికి చెప్తానని బెదిరించింది. ఈ నేపథ్యంలో తన భార్యకు చెప్తే ఎక్కడ తరువు పరువు పోతుందో లేకుండా తన భార్య ఏ విధంగా స్పందిస్తుందో తెలియక ఏకంగా కూతుర్ని ఏదైతే ఇంట్లోకి వెళ్ళి తీసుకువెళ్ళి పక్కనే ఉన్న చిట్టడిలో తీసుకువెళ్ళి ఆ అమ్మాయి జుట్టు జుట్టు పట్టుకొని ఆ గోడకు అక్కడున్న చిన్నపాటి చెట్టు వేసి కొట్టడంతో అమ్మాయి అక్కడక్కడ చనిపోయింది.
వాడు చెప్పాడు.
ఆ తర్వాత ఏమి తెలియని ఇంటికి వచ్చి దాదాపు మూడు రోజుల పాటు ఇంట్లోనే ఉండిపోవడం జరిగింది. తర్వాత మూడు రోజుల పాటు ఇంటి నుంచి కూతురు వెళ్ళిపోయిన తర్వాత తల్లి నేరుగా వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయినప్పుడు కూడా తండ్రి మాత్రం ఎక్కడ హైరాణ పడకుండా పూర్తిగా కూల్గా ఉండిపోవడం జరిగింది. అయితే దాదాపు పదకొండు రోజుల తర్వాత ఆ డెడ్ బాడీ చిట్టడిలో దొరకడం జరిగింది. దీనిపైన పోలీసులు అనుమానాస్పద కేసుగా నమోదు చేసి ఆ మేరకు విచారణ ప్రారంభించారు. అయితే తండ్రి తల్లితో పాటు కొంతమంది అనుమానితుల ఫోన్లను ట్రాక్ చేసినప్పుడు చివరికి తండ్రి ఆ ప్రాంతానికి పలుమార్లు అక్కడికి వెళ్ళినట్టుగా పోలీసులకు రూఢి అయింది. దీంతో తండ్రిని పికప్ చేసి పూర్తిగా విచారించగా తానే తన కూతుర్ని చంపానని పోర్నో వీడియోలు చూసి దానికి అలవాటు పడిపోయి ఆ మేరకు ఆ అమ్మాయి ఆ తల్లి కూతురు పైన అత్యాచారం చేసేందుకు ప్రయత్నం చేశానని, ఆ తర్వాత తల్లికి చెప్తానంటే తన భార్యకి చెప్తానని చెప్పి చెప్పడంతో తానే హత్య చేశానని ఒప్పుకోవడం జరిగింది. ఈ మేరకు పోలీసులు నరేష్ ను అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. అయితే ఇది ఒక కిరాతకమైన చర్య అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికీ అటు ప్రభుత్వం కూడా